Albert Einstein was a great German born physicist. Albert Einstein అనే ఒక వ్యక్తి జర్మనీకి చెందిన ఒక భౌతిక పితామహుడు. He is also famously known as the father of modern physics. ఇతను ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఫిజిక్స్గా కూడా గుర్తింపబడ్డాడు. He won the Nobel Prize in 1921. ఇతను 1921 సంవత్సరంలో నోబెల్ బహుమతిని కూడా పొందాడు. He is recognized as the most important physicist and mathematician in 21st century. ఇతను 21వ శతాబ్దంలోనే అతి ముఖ్యమైన భౌతిక మరియు గణిత పితామహుడిగా నిలబడ్డాడు, అంటే గుర్తింపబడ్డాడు. Albert Einstein was born on March 14, 1879 in Ulm, Germany to Hermann and Pauline Einstein. ఈ ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనే వ్యక్తి 1879లో మార్చ్ 14న హర్మన్ మరియు పౌల్ ఐన్స్టీన్ అనే దంపతులకు ఉల్మ్ అనే ప్రాంతంలో జర్మనీ దేశంలో జన్మించాడు. He was also a younger sibling also. ఇతనికి ఒక చెల్లి కూడా ఉంది. His father worked in an electrical company. వాళ్ళ నాన్నగారు ఎలక్ట్రికల్ కంపెనీలో పనిచేస్తూ ఉండేవారు. Because of his father, he got more love and interest in physics and mathematics. వాళ్ళ నాన్న వల్లనే ఇతనికి మ్యాథ్స్ మరియు ఫిజిక్స్ మీద ఆసక్తి కలిగేది, ఇష్టం కలిగింది. In 1880 they moved to Munich in Germany. వాళ్ళు ఇంకా 1880లో కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మునిచ్ అనే ప్రాంతానికి వలస వెళ్ళారు. At the age of 5, Albert Einstein started to going to school at Catholic elementary school. ఇక ఇతనికి 5 సంవత్సరాల వయస్సులో ఇతను క్యాథలిక్ ఎలిమెంటరీ స్కూల్లో చదవడం మొదలుపెట్టాడు. Once his father gave him a compass, then he see and he will be shocked every time. వాళ్ళ నాన్నగారు ఇతనికి కంపాస్ ఒకసారి ఇచ్చాడు, అంటే దిక్సూచిని ఇచ్చాడు. దాంతో ఇతను దాన్ని చూసి చాలాసార్లు ఆశ్చర్యపోయాడు. Why? Because the needle was always pointed on north side. ఎందుకంటే ఆ సూది ఏదైతే ఉందో అది ఎల్లప్పుడూ నార్త్ వైపు మాత్రమే చూపిస్తూ ఉండేది. He had unbelievable brain capacity and he also called as genius. ఇతనికి అత్యద్భుతమైన బ్రెయిన్ కెపాసిటీ ఉంది. అంతేకాకుండా ఇతన్ని జీనియస్ అని కూడా పిలుస్తూ ఉండేవారు. He learned violin at the age of 6 to 13. Do you know E is equal to mc square, the most important equation in the world? Some people don't know this meaning, but this person was invented the equation and the meaning of that equation.
మనందరికీ తెలుసు E is equals to MC square అనేది చాలా ముఖ్యమైనటువంటి ఈక్వేషన్ అని. కానీ కొంతమందికి దాని మీనింగ్ ఏంటో తెలియదు. ఆయన ఆ ఈక్వేషన్ను మరియు దాని మీనింగ్ను కనుగొన్న వ్యక్తి ఈ జీనియసే. As well as he completed his studies with studying. అతను ఎలాగో అలా చదివి తన చదువు మొత్తం పూర్తి చేసేసుకున్నాడు. After the studies the struggles are came. ఆ చదువు అయిపోయిన తర్వాతే ఇతనికి కష్టాలు రావడం మొదలయ్యాయి. Because his father's electrical company was lost and he get sick and he died. అతని తండ్రి ఏదైతే ఎలక్ట్రికల్ కంపెనీలో పనిచేస్తున్నాడో అది లాస్ వచ్చి ఇతనికి అనారోగ్యం పాలయ్యాడు, ఉద్యోగం లేక. ఇక ఆ టెన్షన్లో అతను మరణించాడు కూడా. In that situation Einstein's father friend gave him a Swiss patent officer clerk job. ఇక అలాంటి సిచ్యువేషన్లో ఈ ఐన్స్టీన్ వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్ ఇతనికి ఒక జాబ్ ఇప్పించాడు. అదే స్విస్ పేటెంట్ ఆఫీస్లో క్లర్క్ ఉద్యోగం. Einstein always do clerk job only for 3 hours and thinking other topics. ఇంకా ఇతను కూడా ఆ జాబ్ జాయిన్ అయ్యి స్విస్ పేటెంట్ ఆఫీసర్లో క్లర్క్గా 3 గంటల సేపు మాత్రమే పనిచేస్తూ ఇక మిగిలిన సమయాల్లో మొత్తం ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. Then he released 4 papers, the most important equations. ఇక ఆ సమయంలోనే అతను 4 పేపర్లను రిలీజ్ చేశాడు. అవి the most famous and important ఈక్వేషన్స్ను release చేశాడనమాట. Then the physicists are struggled to understand that equations because they are very tough. ఈ ఫిజికిస్ట్ అంటే భౌతిక శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో ఆ ఈక్వేషన్స్ చూసి ఆశ్చర్యపోయేవారు. అంతేకాకుండా వాటిని అర్థం చేసుకోవడం చాలా కష్టతరంగా మారేది, ఎందుకంటే అంత కఠినమైన ఈక్వేషన్లు కాబట్టి. After some years they get understand those equations and recognized him as the genius. ఇక కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఫిజికిస్ట్ అంటే భౌతిక శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆ ఈక్వేషన్స్ను అర్థం చేసుకొని తర్వాత ఇతన్ని జీనియస్గా గుర్తించారు. Then Einstein became very famous because of that equations. ఇక ఆ ఈక్వేషన్స్ ద్వారా ఐన్స్టీన్ చాలా ఫేమస్ అయిపోయాడు అనమాట. So if he want to give autograph he will charge $1 to $5. అతను ఎవరికైనా ఆటోగ్రాఫ్ ఇవ్వాలంటే వాళ్ళతో ఇతను 1 నుండి 5 వరకు $5ను తీసుకునేవాడు అనమాట. And also when he went to speech, giving speech, he will take $10,000. అతను ఎప్పుడైనా ఇక ఎప్పుడైతే ఇతను ఫేమస్ అయిపోయాడో ఇతను స్పీచెస్ ఇచ్చే అవకాశాలు వచ్చాయి. దాంతో ఇతను $10,000ను పే ఛార్జ్ చేసేవాడు అనమాట. That means he is not a bad person because he donate that money to orphans.
ఇలా చేస్తున్నాడు కదా అని చెప్పేసి ఇతనేం చెడ్డవాడేం కాదు. ఎందుకంటే ఇతను ఏం చేస్తాడంటే ఆ డబ్బులతో డొనేట్ చేస్తూ ఉంటాడు అనమాట. ఎవరికైనా అనాథ వాళ్ళకి కానీ, డబ్బు లేని వాళ్ళకి కానీ, ఆహారం అంటే ఆకలితో చనిపోయే వాళ్ళకి కానీ అలా హెల్ప్ చేస్తూ ఉంటాడు అనమాట. One day Einstein get sick because in his stomach there was a bleeding. So they have to make surgery, but he didn't accept it. Then he says, "My death is coming, don't stop the death. I have to die when they write my future." ఇక ఒకరోజు ఏమైందంటే ఐన్స్టీన్ పొట్టలో నుంచి రక్తం రావడం మొదలైంది. సర్జరీ చేస్తే బతుకుతారని చెప్పారు, కానీ ఐన్స్టీన్ దానికి నిరాకరించాడు. ఎందుకంటే చావు నా దగ్గర వచ్చినప్పుడు నేను ఎవరూ ఆపలేరు, నా చావు ఇక్కడ దాకే రాసింది కాబట్టి నేను చనిపోవాలి అని చెప్పేసి అంటాడు. అయినా నేను సాధించాల్సింది ఇంకేం లేదు, నేను ఎన్నో సాధించేశాను అని చెప్పేసి అంటాడనమాట. Einstein was died in April 18, 1955.